It's a cute లవ్ స్టోరీ. అంటే ప్రతి లవ్ స్టోరీ కూడా అందరికీ, అంటే మా లవ్ స్టోరీ మాకు క్యూట్గానే, I mean సినిమాలో క్యూట్గానే ఉంటుంది. బట్ నాకైతే ఇది రెగ్యులర్ స్టోరీ కాదు. అండ్ నన్ను నేను రెగ్యులర్ వేలో అలా ఈ కాలంలో ఎవరు లంగా ఓణీలు వేసుకొని అలా ఎవరూ లేం. అంటే నేను పుట్టిన దగ్గర నుంచి ఆ ట్రెండ్ లేదు. బట్ నాకు నేనే చాలా కొత్తగా, ఆ, నాకు చాలా పర్సనల్లీ ఇష్టం వాణి క్యారెక్టర్. నేను మళ్ళీ మళ్ళీ అలాంటి క్యారెక్టర్ నాకు వస్తుందో లేదో తెలీదు. అండ్ కెమిస్ట్రీ అంతా అయితే మీరు ఆన్ స్క్రీనే చూడాలి, ఆ లవ్ కానీ. And it's a pure love story. Like చూ చూడగానే కాదు, కొన్ని సంవత్సరాల నుంచి ఆ బాండ్ క్రియేట్ అయ్యి అట్ the same time ఒకరినొకళ్ళు చూసుకోవాలి అనేది కూడా వెయిట్ చేసి చూసుకోవాలి. ఆ చిత్రలహరి ఆ టైంలోనే అందరూ గ్యాదర్ అయిన టైంలోనే తనని నేను నేను తనని కలవగలుగుతాను తప్పితే ఇప్పటిలాగా హే బేబ్ వాట్సాప్ ఎక్కడున్నావు అని అడిగే సిచ్యువేషన్ లేదు కదా అప్పుడు. సో that's how ఈ beautiful love story journey start అయింది.